పొద్దున్న ఎప్పుడో మా day five o'clock start అయింది, ఇప్పుడు almost twelve o'clock half day. మొత్తానికైతే ఇలా గ్రీస్ ప్రూఫ్ పేపర్ పెట్టి మొత్తం అన్ని నాకు ఏ పోర్షన్కి ఎలా కావాలో ఒక స్మాల్ బ్యాగ్స్లో ఇలా పెట్టుకున్నాను. ఈ మెథడ్ నాకు చాలా ఎఫెక్టివ్ మెథడ్ అనిపించింది అనమాట. క్లీనింగ్ ఒకసారి అయిపోతుంది, మ్యారినేషన్ ఒకసారి అయిపోతుంది. కొంచెం ఆయిల్ ఏమైనా తక్కువైందేమో అని అనిపిస్తుంది, కొంచెం పైనుంచి కూడా వేద్దాం. టైగర్ ప్రాన్ ఇది చూడండి, ఇది హెడ్ అనమాట. ఈ హెడ్లో కూడా చాలా బటర్ ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ప్రీవియస్ వీడియో చూసారు కదా, తెల్లవారుజామున ఐదింటికి వెళ్ళాం అనమాట. మార్కెట్ అంతా కూడా ఫ్రెష్గా ఉంటుంది, ఫ్రెష్ స్టాక్ వస్తుంది అని చెప్పి. సో షాపింగ్ అయితే ఏమేం చేసాం అన్నీ చూపించాను కదా మీకు. ఈ వీడియోలో అయితే నేను అవన్నీ క్లీన్ చేసేసానండి. చాలామంది ఇష్టపడట్లేదు అనమాట క్లీనింగ్ అన్నది. సో అందుకు నేను అన్నీ కూడా క్లీన్ చేసి పెట్టేశాను. ఇప్పుడు నేను మ్యారినేట్ చేసి ఎలా స్టోర్ చేసుకుంటాను అనేది చూపిస్తానండి. నేను ఇప్పుడు కొన్న చేపలన్నీ కూడా పెద్ద క్వాంటిటీ అయితే కాదండి, గట్టిగా ఒక ఐదుగురు ఆరుగురు ఉన్న ఫ్యామిలీ అయితే రెండు రోజుల్లో తినేయచ్చు. మేము ఇంక ఎవ్రీడే తింటామండి, ఇది అయ్యే వరకు తింటాం. ఒక వన్ వీక్ వస్తుందో, టూ వీక్స్ వస్తుందో, వన్ మంత్ వస్తుందో నాకైతే తెలీదు. మేము అయ్యే వరకు తింటూ ఉంటాం అనమాట. ఫస్ట్ అయితే ఒంజరు అండి. వంజరం వచ్చి మూడు కేజీల చేప, అందులో బుర్ర ఉంటుంది కదా, బుర్ర తీసేస్తే మిగతావన్నీ కూడా చక్కటి సైజు ముక్కలు వచ్చాయి అనమాట. సో నేను అవి ఎలా పెట్టుకుంటాను అనేది మీకు ఫస్ట్ చూపిస్తాను. ఫస్ట్ ఇవి మ్యారినేట్ చేద్దాం. మీరు ప్రీవియస్ వీడియోస్ చూసుంటే నేను కాస్కో నుంచి జింజర్ తీసుకొచ్చాను కదండి, ఆర్గానిక్ జింజర్ అని. సో నేను ఈరోజు ఫిష్ మార్కెట్కి వెళ్తానని తెలుసు కాబట్టి నేను నిన్న చాలా ఎక్కువ అమౌంట్లో ఒక ఆల్మోస్ట్ ఒక అర కేజీ అల్లం, అర కేజీ వెల్లుల్లి వీటితో పేస్ట్ కొట్టుకొని ఉంచుకున్నాను అనమాట. సో ఈ బౌల్లో నేను మొత్తం ఆ మూడు కేజీల చేపకి సంబంధించి ఏం వేస్తానంటే అల్లం వెల్లుల్లి, సాల్ట్, ధనియా జీరా పౌడర్ టూ స్పూన్స్ వేస్తున్నాను, ఇంట్లో చేసిన గరం మసాలా. అలాగే ఇప్పుడు మనం అన్నీ కూడా సముద్రం చేపలు కాబట్టి కొంచెం నిమ్మకాయ వేద్దాం. సముద్రం చేపల్లో కొంచెం వాసన ఉంటుంది కాబట్టి కొంచెం వేస్తే నిమ్మకాయ బాగుంటుంది, మ్యారినేషన్ బాగుంటుంది, మీకు టేస్ట్ బాగుంటుంది అనమాట. సో అలాగే కొంచెం ఆయిల్ చాలు. శుభ్రంగా కలిపేస్తున్నాను నేను. ఇది కారం వేయట్లేదు ఎందుకంటే నాకు చిన్నపిల్లోడు ఉన్నాడు. సో వాడు తిన్నా మాకు తిన్నా, ఒకవేళ మేము ప్యాకెట్ తీసుకున్నాం అనుకోండి, ఒకవేళ నాకు కారం కావాలంటే నేను కారం యాడ్ చేస్తాను. అదే సమయాన్ని అనుకోండి అంత ఎంజాయ్ చేయడు అనమాట. జస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, ధనియా జీలకర్ర పౌడర్, గరం మసాలా, ఆయిల్, అలాగే నిమ్మకాయ వేసాను నేను. పులుసుకైనా ఇగురుకైనా వేపుడికైనా దేనికైనా ఒకటే మసాలా. సో మీరు ఇంకా కాంప్లికేట్ చేసుకోకుండా అన్నింటికి కలిపి ఇలా బేసిక్ మసాలాతో పెట్టామనుకోండి, ప్యాకెట్ తీసుకోండి, అప్పుడు మీకు పులుసు చేసుకోవాలనిపించింది అనుకో, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, గరం మసాలా ఉంది కదా, సో పులుసు పెట్టేసుకోవచ్చు. అదే వేపుడు కావాలంటే అందులో కొంచెం కరివేపాకు, కొంచెం గరం మసాలా, కొంచెం ఏదైనా పౌడర్స్ వేస్తారు కదా, అవి వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు అనమాట. సో అందుకు నేను ఇలా చేస్తున్నానండి. మాకు ఎందులో అయినా సరే సమయానికి కూడా ఈక్వల్గా ఎంజాయ్ చేయాలి అనేది చూస్తాం అనమాట. సో ఇదైతే మ్యారినేషన్ చేస్తాను కదా, ఇప్పుడు ముక్కలు అన్నింటికి కూడా పట్టించేసి ఒక పోర్షన్లో మా ముగ్గురికి ఎన్ని అవసరమో అవి ఒక ప్యాకెట్లో పెడదాం. అలాగే మనం లాస్ట్ వీక్ చిట్టుముత్యాల రైస్ తీసుకొచ్చాను గుర్తుంది కదా, అప్పుడు నేను చేపల ఫ్రైకి బాగుంటుందండి అని చెప్పి మస్టర్డ్ ఆయిల్ చెప్పాను కదా, ఇది cold pressed mustard oil, aroma చాలా చాలా బాగుంది. ఇది కూడా కొంచెం యాడ్ చేద్దాం అనమాట, కొత్త ఫ్లేవర్ వస్తుంది కదా. సో ఇందులో ఘాట్ ఏమి ఉండదు, జస్ట్ ఫ్లేవర్ యాడ్ అవుతుంది అనమాట. ఇది కూడా కొంచెం వేస్తున్నాను.
గుమగుమ, ఆహా, మస్టర్డ్ ఆయిల్ వేయగానే గుమగుమలు వస్తున్నాయి వాసనలు. అద్భుతం. నాకు ఇది గుర్తు రాలేదండి నేను ఫిష్ మార్కెట్కి వెళ్తానని, లేదంటే పెద్దదే తీసుకోవద్దును అనమాట. Mustard oil mustard oil flavour వేస్తే చాలా బాగుంది రుచి, నాకు తెలుస్తుంది కదా మ్యారినేషన్లో చూస్తే. ఎవ్రీడే ఒకలాగే తినకుండా కొత్తగా తినచ్చు అనమాట. ఈ చేప మట్టుకు చాలా బాగుందండి. ఈరోజు నాకు బెస్ట్ డెసిషన్ వంజరం తీసుకోవడం. దట్టు చైతన్యకి చాలా ఇష్టం కాబట్టి ఎవరికైనా అండి, చిన్నపిల్లలకైనా పెట్టేయచ్చు అనమాట, ఏం ఇబ్బంది ఉండదు, చక్కగా నీట్గా తినేస్తారు. రుచి దీన్ని కొట్టే చేపే ఉండదు అసలు, ఇంకా ఫ్రెష్గా దొరికితే. సో అద్భుతంగా ఉందన్నమాట. సో ఇవన్నీ కూడా మ్యారినేట్ చేస్తానండి నేను, అవన్నీ కూడా ప్యాకెట్స్ పెట్టుకుంటానన్నమాట. మీకు ఆల్రెడీ చెప్పాను కదా, మేము ఎవ్రీడే ప్రోటీన్ ఇంటేక్ అన్నది కంపల్సరీ. నేను, చైతన్య, సమయాన్ ముగ్గురం కూడా ప్రతి మీల్లో ప్రోటీన్ ఇంక్లూడ్ చేస్తాం. ఇంతవరకు చికెన్ ఆర్ మటన్ ఇంక్లూడ్ చేసేవాళ్ళం. సో ఇప్పుడు సీ ఫుడ్ తెచ్చుకున్నాం కదా, కొన్ని రోజులు ఇంకా ప్రోటీన్ వచ్చి మాకు సీ ఫుడ్ ఉంటుంది అనమాట. ఇది ఒక స్టీక్ స్టీకర్ అనొచ్చు. ఇలాంటి ఒక స్టీక్, కొంచెం సాలెడ్, కొంచెం అమౌంట్ ఆఫ్ రైస్ పెట్టుకుంటే కంప్లీట్ మీల్ అండి ఫుల్గా. సాలెడ్ అంటే నేను సాలెడ్ అంటే నేను డ్రైగా కాదు, బాయిల్ చేసిన వెజిటబుల్స్ are stir fry చేసిన వెజిటబుల్స్ అలాంటివి కొంచెం ఇంత పోర్షన్లో పెట్టుకొని ఒక స్టీక్ ఇది పెట్టుకొని కొంత అమౌంట్ ఆఫ్ రైస్ తీసుకుంటే బ్యాలెన్స్ మీల్. ఎన్ని కావాల్సిన బ్యాగ్స్ తీసుకోవచ్చండి, నా దగ్గర చిన్న బ్యాగ్స్లో స్టోర్ చేద్దామని చెప్పి ఒక దాంట్లో టూ పీసెస్ పెడుతున్నాను అనమాట. మేము ఎలా మ్యారినేట్ చేసామంటే గ్రీస్ ప్రూఫ్ పేపర్ ఉంటుంది కదండి, దాని మీద ఈ చేప ముక్కలు పెట్టి దాన్ని ఫోల్డ్ చేసి అది జిప్ లాక్లో పెట్టామన్నమాట. ఎందుకు అంటే డైరెక్ట్ చేపకి ప్లాస్టిక్ తగలకుండా ఉంటుంది కదా, ఎంత కష్టపడి వైల్డ్ కాట్ తెచ్చుకొని మళ్ళీ ప్లాస్టిక్ ఎందుకు టచ్ అవ్వడం అని చెప్పి అనిపించి ఇలా చేసామన్నమాట. చూడండి, ఇలా ఎవరైనా అనుకున్న వాళ్ళకి ఎందుకు మీరు ఇలా ఫ్రీజర్లో పెట్టుకో తింటున్నారు, ఫ్రెష్గా తినచ్చు కదా అంటే, వైల్డ్ కాట్ ఇక్కడ మనకి ఫ్రెష్గా తెచ్చుకొని తినాలి అంటే అసలు ఇంపాసిబుల్ అండి. లోకల్ మార్కెట్స్లో కూడా చాలా రేర్గా దొరుకుతూ ఉంటాయి. సో అదంతా తెచ్చుకోవడం కష్టం. కానీ మన ఫ్రీజర్, ఫ్రిడ్జ్ కాదు నేను చెప్పేది, ఫ్రీజర్ మైనస్ సిక్స్టీన్ డిగ్రీస్లో ఉంటుంది మాది. సో అందులో పెట్టుకోవడం వన్ టూ మంత్స్ పెట్టుకోవడం ఎటువంటి తప్పు లేదు. చాలామంది వైల్డ్ బెర్రీస్ కూడా స్టోర్ చేసుకుంటారు హోల్ ఇయర్ అంతా. అందులో యాంటీ ఆక్సిడెంట్స్ ఇవన్నీ కూడా ఏ వైటమిన్స్ మినరల్స్ ఏమీ పోవండి. సో నేను వన్ టూ మంత్స్ అంటున్నాను కానీ ఇది మా ఇంట్లో వన్ టూ మంత్స్ ఉండదు. యాజ్ ఫ్రెష్ యాజ్ పాసిబుల్ మేము వాడేస్తాం. ఇక్కడ నుంచి ఎన్ని రోజులు వస్తాయో ఇవన్నీ అన్ని రోజులు మేము సీ ఫుడ్డే తింటాం. ఇంక చికెన్ మటన్ ఇంకేం తినమన్నమాట. కానీ స్టోర్ చేసుకునే పద్ధతి మట్టుకు ఇది. ఇది మీరు తినేస్తాం కదా అని చెప్పి నార్మల్ ఫ్రిడ్జ్లో పెడితే పాడైపోతాయి. అలా కాకుండా మైనస్ సిక్స్టీన్ డిగ్రీస్లో సేఫ్ టెంపరేచర్స్లో ఇలా స్టోర్ చేసుకోవడంలో ఎటువంటి తప్పు లేదండి. చక్కగా మనకి మంచిగా మంచి టేస్ట్ ఎంజాయ్ చేసినట్టు ఉంటుంది. వైల్డ్ కాట్ బాగుంటుంది అనమాట. సో నేను వైల్డ్ కాట్ వైల్డ్ కాట్ అని చెప్తున్నానని చెప్పి నేను ఫామ్కి ఎగనెస్ట్ ఏమీ కాదండి. సో ప్రతి దాంట్లోని సూపర్లేటివ్ డిగ్రీ చూడండి మీరు, గుడ్ బెటర్ బెస్ట్ అంటారు చూసారా, అలా మీకు ఫార్మ్డ్ గుడ్ అయితే వైల్డ్ కాట్ బెస్ట్ అనమాట. అంతేగాని దాన్ని ఏమీ ద్వేషించవలసిన పని లేదు. ఫార్టీ మినిట్స్ డ్రైవ్ చేస్తే దొరుకుతుంది, అందుకు నేను తెచ్చుకుంటున్నాను. లేదంటే నేను ఫార్మ్డే తినాలి కదా, ఏది దొరికితే అదే తినాలి. సో అదనమాట, మీకు దొరికిన అవైలబిలిటీ బట్టి మీరు చూస్ చేసుకోవాలి. సో బట్ మీకు ఇది కనుక దొరికేటట్టయితే ఇది మటుకు ట్రై చేయండి. ఒక్కొక్క బ్యాగ్లో త్రీ పీసెస్ పెట్టానండి, మేము ముగ్గురం కదా. సో మూడు పీసెస్ చొప్పున స్టీక్స్ లాగా పెద్ద పీసెస్.
సో అలాంటి ఒక ఫోర్ ఫైవ్ బ్యాగ్స్ అయ్యాయి అనమాట. సిక్స్ సిక్స్త్ బ్యాగ్లో ఏంటంటే రెండే వచ్చాయి. So total five and half bags అనమాట. అలాగే నేను బుర్ర ఉంటుంది కదా, బుర్ర తోక మధ్యలో చిన్న చిన్న ముక్కలు లాంటివి ఇగురికి ఒకసారి ఇగురుండదామని చెప్పి ఒకసారి తీసాను. సో అదొకటి. సో మొత్తానికి కింగ్ ఫిష్ అయితే ఇవే అనమాట. సో చూడండి ఇలా ఫ్రీజర్లో పెట్టాను. మిగిలింది మ్యారినేట్ చేశాక మళ్ళీ పెట్టుకుందాం. సో నెక్స్ట్ వచ్చి కింగ్ ప్రాన్స్. పొద్దున్న చూసారు కదా, చక్కగా ఇండియన్ ఓషన్ నుంచి వచ్చిన ప్రాన్స్ అని చెప్పి చూడండి ఎంత హ్యూజ్గా ఉంది. ఇలాంటి ఒక రొయ్యి తిన్నా చాలా అనిపిస్తుంది అనమాట. సో ఇంత పెద్ద రొయ్యలు మేము కూడా ఇదే ఫస్ట్ టైం ఇక్కడ తెచ్చుకోవడం. సో చాలా బాగున్నాయి. ఈరోజు చేద్దాం మనం. ఈ మ్యారినేషన్స్ అన్నీ అయిపోయాక ప్రాన్ రెసిపీ ఒకటి చూపిస్తాను మీకు. సో ప్రాన్స్ అనమాట. ఈ ప్రాన్స్ కూడా బేసిక్ మసాలా అండి. జింజర్ గార్లిక్ పేస్ట్, ఉప్పు, గరం మసాలా, ధనియా జీరా పౌడర్, అలాగే నార్మల్ ఆయిల్, ఆలివ్ ఆయిల్ వేస్తాను దీనికి. సాల్ట్ మీకు చేపలకి వేసినంత వేయకూడదు, ప్రాన్స్కి తక్కువ వేయాలన్నమాట. అన్నీ తక్కువ వేస్తే బాగుంటుంది, ఘాట్ అయిపోతుంది లేదంటే. గరం మసాలా కూడా ఒక టీ స్పూన్ వేసాను. టూ కేజీస్ ప్రాన్స్ ఇవి. కొంచెం ఆలివ్ ఆయిల్, కొంచెం లెమన్ వేస్తాను. ఇలా చేసి పెట్టుకుంటే మీకు చెక్కు చెదరదు, చక్కగా మ్యారినేషన్ అవి కూడా బాగుంటుంది. ఎవ్రీ టైమ్ ఫిష్ తీయాలి, అవి మళ్ళీ మ్యారినేషన్ చేయాలి, అవి వాష్ చేయాలి అంటే కష్టంగా అనిపిస్తున్నాయి. ఇది నా ఎక్స్పీరియన్స్లో ఇలా బాగుంటుంది అని అనిపించింది అనమాట. సో అన్నీ ఒకేసారి అల్లం వెల్లుల్లి పేస్ట్ కొట్టేసుకుంటున్నాం, అన్నీ ఒకసారి పనులు చేసుకుంటున్నాం, ఇంక ఈ రోజుతో పనులు అయిపోతాయి అనమాట. మనం ఎప్పుడైనా రేపు తినాలంటే ఒక బ్యాగ్ తీసుకుంటాను, వండేసుకుంటాను. ఇంకా జింజర్ గార్లిక్ పేస్ట్ లేదు, గరం మసాలా అయిపోయింది, ఇది అయిపోయిందని హైరాణ పడక్కర్లేదు. నాకు ఇది బాగా అనిపిస్తుంది. చూడండి హెడ్లో చూడండి బటర్ ఎంత ఉంటుందో, చాలా టేస్టీగా ఉంటుందండి బటర్. ఐటమ్ నెంబర్ టూ కూడా అయిపోయింది. ఇది కూడా బ్యాగ్స్లో స్ప్రెడ్ చేసేసుకుందాం. ఇలాంటి ప్రాన్స్ మీరు ఏం వంద అక్కర్లేదండి, ఒక్క రెండు తిన్నా చాలా బాగుంటాయి కాబట్టి నేను ఒక టూ బ్యాగ్స్లో చేస్తాను. దీంతో మీకు చిట్టుముత్యాలతో పులావ్ చేస్తాను, అసలు అదిరిపోతుంది అనమాట. కానీ అందరికీ ప్రాన్స్ దొరకకపోవచ్చు, దొరికితే తెచ్చుకోండి. అలాగే నెక్స్ట్ ఐటమ్ కూడా రెడీ అయిపోయిందండి. ఇది కింగ్ ప్రాన్స్ అనమాట. ఇవి కూడా త్రీ బ్యాగ్స్ వచ్చాయి. ఇది క్రాబ్స్, క్రాబ్స్ కూడా టూ బ్యాగ్స్, ఇవి కూడా పెట్టేసాను లోపల క్లీన్ చేసి శుభ్రంగా. మీరు ఇవంత కష్టపడి ఇంత చేసుకొని ఫ్రోజన్ చేస్తున్నారు కదా, అదేదో ఫ్రోజనే కొనుక్కోవచ్చు అని అడగచ్చేమో మీరు. మేము అది కూడా ట్రై చేసామండి. ఫ్రోజన్ తీసుకొచ్చి తిన్నాం, ఏమీ టేస్ట్ ఉండదు. ఫ్రోజన్ అంటే already eight to nine months already ఫ్రీజర్లో పెట్టి దాన్ని మనకు అమ్ముతారనమాట. సో ఆ టేస్ట్కి ఈ టేస్ట్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. సో ఇదే మాకు బెస్ట్ అనిపించింది అనమాట. నెక్స్ట్ ఐటమ్ వచ్చి గ్రే మల్లెట్ అనమాట. మనం ఆల్రెడీ చాలాసార్లు చూపించాను నేను, గ్రే మల్లెట్తో చేపల పులుసు చేశాను కదా, చాలా చాలా బాగుంటుంది. మీరు అందరూ చెప్పారు కదా కొయ్యంగి, సముద్రపు కొయ్యంగి ఉంటుంది, గోదావరి కొయ్యంగి చేప ఉంటుంది, చాలా రుచిగా ఉంటుంది అన్నారు కదా, నాకు చాలా ఇష్టం అనమాట. సో దాన్ని కూడా మ్యారినేషన్ సింపుల్ అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, గరం మసాలా, ధనియా జీరా పౌడరు, కొంచెం నిమ్మకాయ, కొంచెం నూనె. ఇప్పుడు వరకు గరం మసాలాలు అన్నిట్లో వేసాను కదా, కానీ నేను ఈ గ్రే మల్లెట్ కొయ్యంగి చేపట్లో వేయట్లేదండి, నేను పులుసుకి వాడతాను. పులుసులో నేను గరం మసాలా వాడను. సో ఇది ఖచ్చితంగా నాకు తెలిసి నేను పులుసే పెడతాను. పులుసుకి కారం ఉప్పు అన్నీ ఉండాలి కాబట్టి దీంట్లో ఒకటి కారం వేస్తాను అనమాట. సమయాన్ని పులుసు చేపలో ముక్కలో మనం ఎంత కారం ఉన్నా పెట్టేస్తున్నా తినేస్తాడనమాట. అదే ఫ్రైలో అయితే తినడు. సో పులుసు చేపలో పర్వాలేదు. సో ఇందులో కొంచెం కారం వేస్తాను. చూడండి కారం వేయగానే ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. That's fine. ఇప్పుడు కలర్ఫుల్ అని ఆలోచిస్తే సమయాన్ని తినలేడు కాబట్టి నేను ఇందులోనే వేయలేదు. సో ఇది పులుసు అని తెలుసు, సో అందుకే వేసాను అనమాట. సో ముక్కలన్నింటిని తీసుకొచ్చి మ్యారినేట్ చేసాడు. మేము చేపలు మ్యారినేషన్ చేస్తున్నాను కదండి, చూడడానికి మీకు ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ చేశాను, ఉప్పు వేసాను, కారం వేసాను, ఇవన్నీ వేసి ముక్కలు పట్టించాలని చెప్తాను కదా, అక్కడే ఉంటుంది అనమాట రియల్ ట్విస్ట్. మీరు ఈ చేపల్లోకి తీసుకెళ్ళి మొత్తం అంతా కలపాలంటే చాలా ముళ్ళులు గుచ్చుకుంటాయి. అసలు చేపలు క్లీన్ చేసిన రోజు, మ్యారినేట్ చేసిన రోజు ఆ రోజు అన్నం కూడా తినలేరనమాట. ఇందాక పచ్చిరొయ్యలు చేసాం కదా, ఇక్కడ గుచ్చుకుంటాయి, మళ్ళీ ఇప్పుడు కారం అందులోకి వెళ్తూ ఉంటుంది. సో చేపలు తినడం చాలా ఇష్టమే కానీ దాని వెనకాల ప్రాసెస్ చాలా ఉంటుందండి. కానీ నేను ఒక్కరిదాన్నే అయితే నేను చెయ్యను. చైతన్య రోజు చాలా చాలా హెల్ప్ చేశాడు, మొత్తం అన్నీ కూడా తనే కట్ చేసి ఇచ్చాడనమాట. నేను ఇక్కడ రొయ్యలు చేసుకుంటూ కూర్చున్నాను. ఇది ఒకళ్ళ వల్ల అయ్యే పనే కాదు, ఇంట్లో అందరికీ ఇంట్రెస్ట్ ఉంటేనే మనం చేయగలం. కానీ చేపల విషయంలో మటుకు కొంచెం జాగ్రత్తగా ఇలా గట్టి గట్టి కలిపేయద్దు, అవి షార్ప్ గుచ్చుకున్నాయంటే అంతే.
Brumuka.
Very good. అలాగే కొయ్యంగి చేపలో అయితే శనగ కూడా వచ్చిందనమాట. సో అది కూడా నేను పులుసులో వేస్తాను, ఫ్రై చేస్తాను, అప్పుడైతే నాకు ఐడియా లేదు. సో ఆ రెండు అయితే సపరేట్గా తీసి పెడుతున్నాను. చూడండి ఎంత బాగుందో. ఇది కొయ్యంగి శన వేరేగా ఉంటుంది. నేను రోహు, బొచ్చు, అలాగే బంగారు తీగ వీటిల్లో శన ఎలా ఉంటుందో నాకు తెలుసు, కానీ కొయ్యంగిలో నాకు ఎప్పుడు తెలియదు. ఇది కొంచెం డిఫరెంట్గా ఉందన్నమాట. ఈ టేస్ట్ ఎలా ఉంటుందో కూడా నాకు ఐడియా లేదు. సముద్రం చేప కదా, కొంచెం డిఫరెంట్గా ఉండి ఉండొచ్చు. నేను పులుసులోనే వేసేస్తాను మ్యాక్సిమం, పులుసులో వేస్తేనే బాగుంటుందండి. మా మమ్మీ పులుసులోనే వేసేది. మొన్న ఫ్రై చేశాను, బాగుంది, చికెన్ లాగా ఉంది. నాకు ఫిష్ అండ్ ఫిష్లా ఉండాలన్నమాట, కొంచెం పులుసు వేస్తేనే బాగుంటుంది. సో పులుసులో వేసేద్దాం. ఇది వైట్ ఫిష్ అంట, మలయాళం పేరు ఏదో చెప్పారండి, నేను ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పాను, ఇక్కడ మర్చిపోయాను. That's fine. అది ఒక చిన్న చిన్న సైజుల్లోనే తీసుకొచ్చాను, అవి చాప్ చాప్గా వేపుదామని చెప్పి తొనలు తొనలుగా ఉంటుందంట. సో పిల్లలు కూడా పెట్టచ్చు అని చెప్పారు. సో అందుకు నేను చిన్న చేపలన్నీ కూడా ఒక మోస్తరు సైజు, ఇది ఆల్మోస్ట్ నా అరచేయి కన్నా కొంచెం పెద్దగానే ఉంది, ఇలాంటి చేపలన్నీ వేపుడుకు తీసాను అనమాట. ఇంకొంచెం పెద్దగా ఉన్న వాటిని ముక్కలను కోసాను. ఫస్ట్ ఇవి అయితే మ్యారినేట్ చేసేసుకుందాం. ఫ్రై దేంతో అయితే చేసుకుంటానో ఆ ఫిషెస్కి నేను మస్టర్డ్ ఆయిల్ వాడుతున్నానండి. ఫిష్ ఫ్రై బాగుంటుంది. బేసిక్గా నాకు ఈ ఫిష్తో అనుబంధం ఒక చిన్న స్టోరీ చెప్తాను మీకు. పెళ్ళైన కొత్తలో మా నేబర్ బెంగాలీ అనమాట. వాళ్ళు చాలా రెగ్యులర్గా చేప తినేవారు. అంటే మీకు చెప్తే నమ్మరు, ప్రతిరోజు చేప ఉండేది వాళ్ళకి. ఇప్పుడు నేను ఎలా తెచ్చుకుంటున్నాను అవన్నీ ఆవిడ దగ్గర చూసేదాన్ని ఒక టెన్ ఇయర్స్ బ్యాక్. వాళ్ళు ఎంతెంత లగేజీలు అప్పుడు ట్రైన్లో మోసుకొని వచ్చేవారు. ఏంటి ఇన్ని చేపలు అంటే, మేము ఇలా రోజు తింటాం కదా, ఇలా కష్టం కాబట్టి ఒకరోజు చేసుకొని పెట్టుకుంటాం అని చెప్పి ఇప్పుడు మేము చేసే ప్రాసెస్ అంతా కూడా దీనికి డబులో త్రిబులో క్వాంటిటీ అండి. ఒక ఫ్రిడ్జ్ మొత్తం డెడికేటెడ్గా ఉండేవి. మీరు నమ్మరండి, పచ్చిరొయ్యలతో పచ్చడి, చేపలతో పప్పు, ఇంకా పప్పులో చేపలు వేయడం ఏంటి అని అనుకునేవాళ్ళు. చైతన్య భయపడేవాడు, కానీ నాకు చేప అంటే చాలు, ఏదో ఇందులో వేసినా తినేదాన్ని, నా కోసం ఇచ్చేది ఆవిడ పాపం టేస్ట్ చేయడానికి. అలాగే చైతన్యకి ఎప్పుడైనా ఆవిడ బోన్లు వేసి, ఇప్పుడు ఒక్కొక్క బోన్ ఉన్న చేప ఉంటే ఈ చైతన్యకి పెట్టు, చైతన్య బోన్ తినరు కదా అని చెప్పి ఇచ్చేదనమాట. అలా నాకు ఒక్కొక్క చేప పేరు తెలిసింది. పంగేషస్ చేప అంటే ఇలా ఉంటుందా, రోహు అంటే ఇలా ఉంటుందా, ఎక్కడ కొనుక్కోవాలి ఏంటి అని ఆవిడ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ వచ్చిందనమాట. ఓకే అని తెలిసింది. అప్పట్లో మేము ఉండేది ఇద్దరు, మాకంత తెలియదు అనమాట. టెన్ ఇయర్స్ అయిపోయాక ఇప్పుడు నేను ఆవిడ స్టేజ్లో ఉన్నాను. ఆవిడ అప్పుడు పిల్ల, చిన్నపిల్లోడు, మన సమయాన్ని పిల్లోడు ఉండేవాడు అంతే. మెచ్యూరిటీ కొలిది ఇలా వెళ్తూ ఉంటాం అనమాట. ఆవిడ చేసింది ఇప్పుడు నాకు టెన్ ఇయర్స్ అయ్యాక సేమ్ నేను రిపీట్ చేస్తున్నాను. మనం ఇలా చేస్తుంటే మీకు విచిత్రంగా అనిపించచ్చేమో, నాకు తెలియదు, కానీ మోస్ట్లీ బెంగాలీస్, మలయాళీస్ ఇలాగే చేస్తారండి. ఎందుకంటే వాళ్ళు ఎవ్రీ సింగిల్ డే చేప ఉంటుంది. మలయాళీస్ కూడా చేపలతో ఫిష్, పొలిచెత్తు ఇలాంటి రకరకాలు చేసుకుంటారు కదా. సో చేప వాళ్ళ ఇంట్లో రెగ్యులర్గా ఉంటుంది. రోజు మార్కెట్కి వెళ్ళి తెచ్చుకొని క్లీనింగ్ చేసుకుని మేనేజ్ ఎవరు చేస్తారండి, ఇక్కడ అందరూ ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు కష్టం కాబట్టి ఇలా తెచ్చుకొని పెట్టుకుంటారు. ఇప్పుడు నేను బిల్లింగేట్స్ మార్కెట్లో ఎక్కడ చూసినా ఐదర్ బెంగాలీ వాళ్ళు లేదా మలయాళీ వాళ్ళు, అమ్మే షాపు వాళ్ళు కూడా ఐదర్ తమిళ్ ఆర్ మలయాళీస్ ఎక్కువ ఉంటారనమాట. సో అది సంగతి. జింజర్ గార్లిక్ పేస్ట్ ఇది కూడా అంతే, సాల్ట్, గరం మసాలా, ధనియా జీరా పౌడరు, కొంచెం మస్టర్డ్ ఆయిల్. నాకు ఈరోజు ఎక్స్పీరియన్స్లో తెలిసింది ఏంటంటే, నేను ఎప్పుడూ ఒక అపోహలో ఉండేదాన్ని, చాలా స్మెల్ వచ్చేస్తాయి సముద్రం ఫిష్ అని ఇవని వస్తాయి. ఎలాంటివి అంటే మ్యాక్రెల్ చాలా స్మెల్ వస్తుందండి, ఆర్ సార్డిన్స్. సో మీరు ఇంట్లో వండితే నెక్స్ట్ టూ డేస్ కూడా మీకు అదే స్మెల్ వస్తుంది. అసలు మీరు తిన్నప్పుడు ఎంజాయ్ చేస్తామో లేదో తెలియదు, కానీ ఆ స్మెల్కి ఇంకెప్పుడు తెచ్చుకోకూడదురా బాబు అని అనిపిస్తుంది. ఫ్రై చేసుకున్న, పులుసు పెట్టుకున్న మన చేతులు, మన సింక్ వాసన వస్తుంది. నేను ఇందులో అలాంటి చేప రాకుండా ఉండాలి ఉండాలి అని తెచ్చాను, ఏది రాలేదండి. ఈవెన్ వైట్ ఫిష్ కూడా సముద్రంది చక్కగా ఉందండి, ఏదో లేక్ ఫిష్ లాగా, అసలు స్మెల్ లేదు. కొన్ని కొన్ని అలా ఉంటాయి. సో టేస్ట్ ఎంత బాగున్నా సరే అంత స్మెల్ ఉంటే భరించలేము అనమాట. సో అందులో లిస్ట్ నెంబర్ వన్లో mackerel, number two sardines. But అందులో కొసమెరుపు ఏంటి అంటే వాటిల్లోనే ఒమేగా త్రీ ఎక్కువ ఉంటుంది అనమాట. అది చాలా హెల్దీ. మ్యాక్రెల్ కానీ సార్డిన్స్ కానీ, కానీ స్మెల్ కొంచెం కష్టం అనమాట. ఎప్పుడూ ఇంక తప్పదు కొంచెం తిందాంలే మంచి ఫిష్ అని అనుకుంటే తెచ్చుకోండి, కానీ ఇంట్లో అంతా స్మెల్ వచ్చేస్తుంది. ఇవాళ కూడా చైతన్య సార్డిన్స్ తీసుకుందాం తీసుకుందాం అన్నాడు. అమ్మో నేను ఆ స్మెల్ భరించలేను, వద్దు వద్దు అని చెప్పి నిర్దాక్షిణంగా నో అని చెప్పాను అనమాట. సో అది సంగతి. ఈ వైట్ ఫిష్ వచ్చి నేను టూ కేజీస్ తీసుకున్నానండి. టూ కేజీస్కి మీడియం సైజ్ వచ్చి ఒక ఐదు చేపలు వచ్చాయి, కొంచెం పెద్దవి రెండు వచ్చాయి అనమాట. ఒక సెవెన్ చేపలు మొత్తానికి. కానీ ఇవి బాగున్నాయండి, నేను వాళ్ళు చెప్పారు ఫస్టే బాగుంటాయి ఇవి అని. ఇంకోటి ఏదో అడిగాను అనమాట, ఇది ఎలా ఉంటుంది, బ్లాక్ కలర్లో ఉంది, నల్ల చందువలా ఉంది, ఏంటి నల్ల చందువ తీసుకుందాం అని అనుకున్నాను, కానీ తీసుకోలేదన్నమాట. తర్వాత లాస్ట్లో తీసుకుందామని వస్తే అయిపోయినాయి. అలాగే ఇంకొకటి ఉంది, ఇది ఏంటి చేప అంటే ఏదో చేప పేరు చెప్పారు, ఇది నల్ల చందువ అని అంటే కాదు, అలాగే ఉంటుందా అంటే కాదు అన్నారు. అంతే ఇంక నాకు డౌట్ వచ్చింది. వాళ్ళు డౌట్ డౌట్గా చెప్తున్నారంటే ఆ చేపలు అస్సలు తీసుకోను, that first time కదా, మనకి సముద్రం చేపల మీద ఉన్న ఇంప్రెషన్ పోతుంది. అసలు వైజాగ్ వాళ్ళు, చెన్నై ఇలా సముద్రం దగ్గర ఉన్న వాళ్ళైతే ఎంత లక్కీయో. ఇలాంటి వైడ్ రేంజ్ నాకు తెలిసి నాకు తెలిసింది ఒకటో వంతు కూడా ఉండదు. వాళ్ళకైతే ఇంకా మంచిగా తెలుస్తాయి కదా లోకల్స్కి, ఇంకా ఏ ఫిష్ బాగుంటాయి ఏంటి అన్నది నాకు చెప్తా ఉండండి కింద. నెక్స్ట్ టైం నేను ఎవ్రీ మంత్ రెగ్యులర్గా వెళ్దాం అనుకుంటున్నాను, ఆర్ ఎల్స్ రెగ్యులర్గా మంత్ కాకపోయినా ఆల్టర్నేట్ మంత్స్కైనా వెళ్తాను. నాకు నెక్స్ట్ నుంచి ఎలాంటి చేపలు ట్రై చేయాలి, ఒక మూలలో ఉండాలి, పిల్లలకు కూడా పెట్టుకునే ఎలాంటి చేపలు ఏమైనా ఉంటే నాకు కింద కమెంట్ చేయండి, నేను అస్సలు మర్చిపోను, గుర్తుపెట్టుకుంటాను. సో నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు అవి తీసుకుంటాను. బరమండు అని అన్నారు, అంటే అది కొంచెం ఆల్మోస్ట్ మన పండుగొప్పలా ఉంటుందంట. ఆ పండుగొప్ప చేప అడిగాను, కానీ నాకు ఎందుకు అది ఫ్రెష్గా అనిపించలేదు, మళ్ళీ బ్యాక్ ఇచ్చాను అనమాట. మ్యారినేషన్ అయితే అన్ని చేపలు కూడా అయిపోయినాయండి. లాస్ట్ వైట్ ఫిష్ కూడా కొన్ని పెద్దగా ఉన్నాయని చెప్పాను కదా, చిన్నగా ఉన్నవి చేప చేపలంగా వేపుదాం, చిన్నగా ఉన్న వాటిని ముక్కలు కాసే కోసాను అనమాట. అలాగే బుర్రలు, తోకలు, సో ఇవి ఇగురు పెట్టుకుందాం అని చెప్పి ఒకసారికి ఇవి తీసాను. సో దీంతో మొత్తం మనం తెచ్చిన ఐదు వెరైటీస్ అండి. క్రాబ్స్, అలాగే king prawns, king fish, white fish, mullet. So అన్నీ అయిపోయినాయి. సో ఇప్పుడు ఇది లాస్ట్గా వైట్ ఫిష్, వైట్ ఫిష్తో మ్యారినేట్ చేస్తే అన్నీ అయిపోయినాయి అనమాట. మొత్తానికి లోపల చూసారా ఎంత నీట్గా సర్దుకున్నానో. ఇవే నాకు ప్లాస్టిక్ అంటకుండా అది గ్రీస్ ప్రూఫ్ పేపర్ వేసాను కదా, అది చాలా మంచి ఐడియా అండి. ఈవెన్ నేను ఎయిర్ ఫ్రైయర్ వాటిలో కూడా ఎక్కువ గ్రీస్ ప్రూఫ్ వేస్తాను. సో అదనమాట. మీరు అందరూ చాలా సజెషన్స్ ఇచ్చారు, సిలికాన్ బ్యాగ్స్ దొరుకుతున్నాయి, ఇవన్నీ కూడా మాకు కొంచెం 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 బిజీగా ఉండే టైం దొరకట్లేదండి. సో చెక్ చేస్తాం ఫ్రీజర్ బ్యాగ్స్ కూడా. నెక్స్ట్ టైం ఇంకా ఏదైనా ఎఫెక్టివ్గా ఏదైనా దొరుకుతుందేమో చూస్తాము. గ్లాస్ జార్స్ అని అంటున్నారు కానీ గ్లాస్ జార్స్ నాకు చాలాసార్లు పగిలిపోయినాయండి. ఫ్రీజర్కి సపరేట్గా ఏమైనా గ్లాస్ జార్స్ ఉంటాయేమో చెక్ చేద్దాం ఈసారి. అయిపోయింది కదా. సో ఇప్పుడైతే ఇవన్నీ కూడా నీట్గా మ్యారినేట్ అయిపోయి చక్కగా ఉన్నాయి. నాకు ఎప్పుడు ఫిష్ తినాలనిపించింది. సమయాన నిద్దట్లో లేచి కూడా ఒకసారి అమ్మ I want fish అని అంటాడనమాట. సో అలా అన్నప్పుడు ఎప్పుడంటే అప్పుడు చేయొచ్చు. సో చైతన్య కూడా సాయంత్రం ఏమైనా ఫిష్ ఉందా అని వేపమంటాడు. సో అలా మేము ముగ్గురు ఫిష్ పిచ్చోళ్ళమేనండి. దట్టు ఇవన్నీ కూడా సీ ఫిష్ కాబట్టి ఇంకా చైతన్య కూడా ఇంకా నో అని అనమాట. ఆ ఫిష్ అన్న మాటే ఉండదు, బోన్లెస్ చక్కగా చికెన్ ఎలా తింటామో అలా తినేయచ్చు అనమాట. జస్ట్ చిన్నగా తవా ఫ్రై చేసుకుంటే చాలు. వీటికి ఎక్కువగా కుకింగ్ కూడా ఏమి ఉండదండి. నేను పొద్దున్న ఎప్పుడో మా day five o'clock start అయింది, ఇప్పుడు almost twelve o'clock half day.
క్లీనింగ్కి, మ్యారినేషన్కి అన్నిటికీ అయింది. బట్ it it's worth అండి. మా ఎఫర్ట్ ఎంత పెట్టామో అంటే మరి ఎలా తినాలంటే ఈ మాత్రం హెల్తీగా తినాలి, చక్కటి రుచి అయిన చేపలు తినాలి అంటే ఈ మాత్రం కష్టం కొంచెం పడ్డంలో తప్పేం లేదు. సో ఇప్పుడు ఇవన్నీ ఫటాఫట్ కిచెన్ కొంచెం క్లీన్ చేసేసుకొని వేడివేడి చారుతో ఈ వైట్ ఫిష్ ఫ్రై, అలాగే మనం పొద్దున్న తెచ్చాం కదా king prawns, Indian Ocean king prawns, అవి ఫ్రై చేసుకొని తిందామండి. ఒక ఫైవ్ మినిట్స్లో వచ్చేస్తానమాట ఇవన్నీ క్లీన్ ఇవన్నీ పెట్టేసి. సో అప్పుడు రెసిపీతో రెడీగా ఉందాం. సో మొత్తానికైతే ఇలా గ్రీస్ ప్రూఫ్ పేపర్ పెట్టి మొత్తం అన్నీ నాకు ఏ పోర్షన్కి ఎలా కావాలో ఒక స్మాల్ బ్యాగ్స్లో ఇలా పెట్టుకున్నాను. ఈ మెథడ్ నాకు చాలా ఎఫెక్టివ్ మెథడ్ అనిపించింది అనమాట. క్లీనింగ్ ఒకసారి అయిపోతుంది, మ్యారినేషన్ ఒకసారి అయిపోతుంది. సో మీకు ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు బ్యాగ్ తీసుకోవడం, ఫ్రై కావాలా, పులుసు కావాలా, వేపుడు కావాలా చేసుకోవడమే అనమాట. సో అదండి, చూసారా మనం ఎన్నో చేపలు తెచ్చామని అనుకున్నారు. ఓ చెప్పాను కదా మీకు స్టార్టింగ్లోనే, ఒక పెద్ద ఫ్యామిలీ అయితే ఒక వారం పడుతుంది. సో మాకైతే మా చిన్న ఫ్యామిలీ కాబట్టి ఒక మూడు వారాలు అంతే. సో అదనమాట మా సీ ఫుడ్ ఫీస్ట్. ఇంక నుంచి మాకు నెక్స్ట్ త్రీ వీక్స్ ఇప్పటి నుంచి అయితే మేము కొన్ని రోజులు చికెన్కి మటన్కి రెస్ట్ ఇచ్చి చేపల మీద దండయాత్ర చేస్తాం అనమాట. ఇంకా ఫిష్ అంతా రెడీ కదా. సో అదండి, మీరు అనుకోవచ్చు రోజు తింటారా అని, బాగుంటుందండి. పప్పు వండుకుంటాం, అదేదో వడియాలు అప్పడాలు అలా డీప్ ఫ్రైలో ఆయిల్ బదులు ఒక చేప ముక్క వేపుకోవచ్చు. లేదు ఈవినింగ్ నాకు ఆకలి వేయట్లేదు, కొంచెం సాలెడ్ పెట్టుకోండి, either king fish or any fish fry చేసుకోండి, తినండి, మీకు చాలా బాగా అనిపిస్తుంది అనమాట. సో అది మన ఇంట్లో మన చేతులతో మనం చేసుకున్న క్లీనింగ్, మన మ్యారినేషన్స్ అన్నీ ఫినిష్. వేడివేడిగా చారు, పక్కన వేడివేడి అన్నం పెట్టేస్తున్నానండి. ఇది అయ్యేలోపు మ్యారినేషన్స్ ఇందాక చేశాను కదా white fish, so without chilli powder. So ఇప్పుడు ఇందులో చిల్లీ పౌడరు, కరివేపాకు, పచ్చిమిర్చి వేస్తున్నాను. అలాగే కింగ్ ప్రాన్స్లో కూడా ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, అలాగే ధనియా జీరా పౌడర్, గరం మసాలా వేసాను కదా. సో ఇప్పుడు ఇప్పుడు తగ్గట్టుగా, ఇప్పుడు చైతన్యకి నాకు తగ్గట్టుగా కారం కొంచెం యాడ్ చేస్తాను, కొంచెం గరం మసాలా, కరివేపాకు, పచ్చిమిర్చి, కొంచెం నిమ్మకాయ. అన్నం చారు అయిపోతుంది అన్నప్పుడు వేడివేడిగా చేసుకోవాలండి. ఇది చేప ఏదైనా సరే చల్లారిపోతే మీకు అంత రుచి అనిపించదు. వేడివేడి అన్నంలో వేడివేడి చారు వేసుకుని వేడివేడి చేప ఉంటే బాగుంటుంది. సో ఆల్మోస్ట్ రైస్ అయితే అయిపోతుంది అనమాట. ఇంకొక ఐదు ఆరు నిమిషాలు చారు అయితే ఆల్మోస్ట్ పది నిమిషాలు మరిగింది, ఇంకొక ఐదు నిమిషాలు రైస్ కూడా ఇంకొక ఐదు నిమిషాలు. ఎలాగ మనకి ఫిష్ వేగడానికి అయితే టైం పడుతుంది, ప్రాన్స్ వేగడానికి టైం పడుతుంది కాబట్టి ఫస్ట్ అయితే చైతన్య బ్యాచ్ రెడీ చేసేస్తున్నాను. ఫస్ట్ చైతన్య తినేస్తాడనమాట. మనం ఫస్ట్ చేప వైట్ ఫిష్ మస్టర్డ్ ఆయిల్తో చేసుకుందాం. సెకండ్ ప్రాన్స్ వచ్చి మనం కోకోనట్ ఆయిల్తో చేసుకుందాం అండి. ఇది చూస్తే మాకు నేను చెప్తాను ఎప్పుడు కేరళ విషయాలు. అక్కడ కేరళలో ఆల్వేస్ మీరు ఏదైనా ఫ్రెష్గా తీసుకోండి, వాళ్ళు వండి పెడతారనమాట. హౌస్ బోట్లో మేము ఒకరోజు స్టే చేసాం కదా, మీరు అక్కడ మార్కెట్ తీసుకెళ్తారు, మీకు నచ్చేవి కొనుక్కోమంటారు, సాయంత్రం ఈవినింగ్ మనకు వండి పెడతారనమాట. అప్పుడు ఇలాంటి కింగ్ ప్రాన్సే, కింగ్ ప్రాన్స్ కాదు టైగర్ ప్రాన్సే, ఎంత తీసుకున్నాం గుర్తులేదు, ఒక ఫోర్ ఫైవ్ ఎన్నో వచ్చాయి. అవి బ్యాక్ వాటర్స్లో వచ్చే కరిమీన్ అనమాట. అంతా కలిపి ఒక ఎయిట్ హండ్రెడ్ ఎంతో, నాకు పదేళ్ళ క్రితం అని చెప్తున్నాను నేను.
వెయ్యి రూపాయలు అయిందనమాట. చూస్తే లాస్ట్ డిన్నర్ దగ్గరికి వస్తారు, మేము కొనుక్కున్నవి ఇవేనా, ఒక రెండు ఫిష్ త్రీ ఫోర్ పాయింట్స్ ఏనా అని అనిపించింది. కేరళ ఆల్వేస్ ఎక్స్పెన్సివ్ అండి, టూరిస్ట్ స్పాట్ కదా, దట్టు ఎక్కువ ఫారినర్స్ ఉంటారు. కానీ ఆ ఫీల్ ఫీలే ఇప్పుడు కూడా నేను మర్చిపోవట్లేదు చూడండి. మీకు ఆ వాటర్లో అలా మార్కెట్కి తీసుకెళ్తారు, ఫ్లోటింగ్ మార్కెట్ లాగా ఏదో కొనుక్కుంటాం. వాళ్ళు వచ్చిన తర్వాత అతను మనకి హౌస్ బోట్లో కుక్ ఉంటారనమాట, ఆయనేమో వండి వంట చేసి పెడతారు, బాగుంటుంది ఆ ఫీలింగ్ అనమాట. ప్రాన్ సపరేట్గా ఫిష్ సపరేట్గా చేద్దాం అనుకున్నాను, ఎందుకు తవా ఖాళీగా ఉంది కదా అని చెప్పి రెండు ఒకసారి పెట్టేసాను. రెండు మస్టర్డ్ ఆయిల్తోనే చేస్తున్నానండి. సో అరోమా అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. చైతన్య ఎందుకో చాలా క్రేవింగ్ అనమాట ఈరోజు మస్టర్డ్ ఆయిల్ మస్టర్డ్ ఆయిల్ అంటున్నాడు. సో కొత్త కదా, బాగుంటుంది అనమాట. కొంచెం ఆయిల్ ఏమైనా తక్కువైందేమో అని అనిపిస్తుంది, కొంచెం పైనుంచి కూడా వేద్దాం. సో ఫిష్ అయితే అయిపోయిందండి, ఫిష్ అయితే తీసేస్తున్నాను. బట్ కింగ్ ప్రాన్స్ ఇంకొంచెం నాకు అవ్వాలనిపిస్తుంది హెడ్ దగ్గర, అవి కొంచెం సేపు అలా ఫ్రై చేద్దాం మూత పెట్టేసి చూద్దాం తర్వాత తర్వాత. వేడి వేడి చారు అయితే అన్నం అయితే అవుతుంది కదండి. సో ఇది చల్లారుతుంది అని చెప్పి చైతన్యకి ఫస్ట్ చేప, అలాగే మన కింగ్ ప్రాన్ చూడండి దగ్గర నుంచి చూపిస్తాను. టైగర్ ప్రాన్ ఇది చూడండి, ఇది హెడ్ అనమాట. ఈ హెడ్లో కూడా చాలా బటర్ ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. సో ఇది ఎలా ఉందో చూపిస్తాను చూడండి. ఆనియన్ పెట్టుకొని చాలా చాలా వేడిగా ఉంది, but that's fine. First time తెచ్చుకున్నాం వైట్ ఫిష్ చూడండి, మీటీ మీటీగా చాలా బాగుంది ఇది. వెరీ మైల్డ్ ఫ్లేవర్ ఉందండి, అసలు సీ ఫ్లేవర్ లేదు, బాగుంది. మేమైతే పొద్దున్న నుంచి చాలా అలసిపోయామండి, that's fine. ఇప్పుడు వేడివేడి అన్నం చక్కగా వేడివేడి చారు వేసుకుని చేప ఫ్రై వేసుకొని కింగ్ ప్రాన్ పక్కన నంచుకొని తింటే అద్భుతంగా ఉంటుంది. ఇంతసేపు పడ్డ కష్టం అంతా కూడా హ్యాపీగా రిలాక్స్ అయిపోతాం అనమాట. హోప్ మీ అందరికీ వ్లాగ్ నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇలా మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. బాయ్.